Hello everybody, welcome to keerthikaskitchen. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో సంక్రాంతి పండక్కి 4 రకాల పిండి వంటల రెసిపీస్ చూపిస్తున్నాను. చాలా ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే ఈ 4 రకాల పిండి వంటలు మీరు కూడా ఈ ఒక్క వీడియో చూసేసి ట్రై చేయండి. మురుకులు, మసాలా చెక్కలు, కారం సకినాలు, ఇంకా స్వీట్ వచ్చేసి రవ్వ లడ్డు. ఈ 4 రెసిపీస్ కూడా చాలా ఈజీగా ఉంటాయి, టేస్టీగా కుదురుతాయి. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మన ఫస్ట్ రెసిపీ మురుకులు. మురుకులు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా కుదురుతాయి ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే. ముందుగా ఒక కప్పు అటుకులు, పేపర్ అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకులు తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇవి జల్లించుకున్న తర్వాత పక్కన పెట్టేసి ముప్పావు కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పలుకులు ఏమన్నా ఉంటే కూడా పోతాయి. ఇప్పుడు 2 కప్పుల బియ్యపిండి తీసుకొని జల్లించుకోవాలి. మొత్తంగా 1 కప్పు అటుకులు, ముప్పావు కప్పు పుట్నాలు, 2 కప్పుల బియ్యపిండి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వాము, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు వేసేసి ఇక ఈ పొడులన్నీ కూడా బియ్యపిండికి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక పావు కప్పు నూనెని వేడి చేసి ఈ పిండిలో కలుపుకోవడం వల్ల గుల్లగా వస్తాయి మురుకులు. ఇప్పుడు 2 కప్పుల నీళ్లు, 2 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల నీళ్లు బాగా మరిగించుకొని ఈ వేడి నీళ్ళు పిండిలో కలుపుకోవాలి. ఆల్రెడీ మనం అటుకుల పొడి, పుట్నాల పొడి ఉంది కదా, ఈ 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఇక ఈ 2 కప్పుల నీళ్లు కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్ అంటే చన్నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత జంతికలు చేసే గొట్టంలో స్టార్ షేప్ ఉండే ప్లేట్ పెట్టుకొని ఈ పిండి కొంచెం ఇందులో పెట్టి మురుకులు చుట్టుకోవాలి. రౌండ్గా 2 లేదా 3 చుట్లు మీకు నచ్చినన్నిగా మురుకులు రౌండ్ షేప్లో చుట్టుకోవాలి. అన్ని మురుకులు ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. సో ఈ మురుకులన్నీ ఇలా చుట్టి పక్కన పెట్టుకున్నాక వీటిని ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఆయిల్కి సరిపడినన్ని మురుకులు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ క్రిస్పీగా ఉండే మురుకులు రెడీ. ఇంకా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటే మన మురుకుల రెసిపీ రెడీ అయిపోయింది. మరి చాలా ఈజీగా ఉండే ఈ గుల్ల గుల్లగా ఉండే మురుకుల రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మసాలా చెక్కలు.
ఈ మసాలా appalu 1-2తో ఆగరండి, 10 తినేస్తారు. అంత టేస్టీగా కుదురుతాయి ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే. appalu చేయడం కోసం ముందుగా బియ్యపిండి, పొడి బియ్యపిండి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కేజీల బియ్యపిండి తీసుకున్నాను. ఈ 2 కేజీల బియ్యపిండి కొలుచుకుంటే నాకు ఈ గిన్నెతో 4 గిన్నెలు వచ్చాయి. ఇక ఈ పిండిని పక్కన పెట్టేసి మిక్సీ జార్లో 2 కేజీల బియ్యపిండికి 4 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. ఒక్కో గిన్నెకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక 4 మీడియం సైజ్ వెల్లుల్లి రెమ్మలు కూడా ఒలిచి ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి కూడా తుంచి మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకుంటే మన మసాలా పేస్ట్ రెడీ అయిపోతుంది. ఈ మసాలా పేస్ట్ బియ్యపిండిలో వేసేసుకోవాలి. appalu చేసే అరగంట ముందు 4 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, 4 టేబుల్ స్పూన్ల శనగపప్పు నానపెట్టుకొని వాటర్ మొత్తం వడకట్టేసి ఇందులో వేసుకోవాలి. సన్నగా ఫైన్గా చాప్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు. 2 కేజీ పిండికి 4 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల కారం, ఎందుకంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బియ్యపిండికి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని పిండి కలుపుకోవడానికి వాటర్ పెట్టుకోవాలి. 4 కప్పుల బియ్యపిండికి అదే గిన్నెతో 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇంకా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. బటర్ కానీ ఆయిల్ వేసుకుంటే appalu క్రిస్పీగా, టేస్టీగా, గుల్లగా వస్తాయి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ వాటర్ని బియ్యపిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ మొత్తం పోసేసి పిండి మొత్తం ఒకసారి స్పూన్తోని బాగా కలుపుకొని చేయితో ఒత్తి ఒక 10 నిమిషాలు తడి క్లాత్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల పిండి సాఫ్ట్గా, జిగురుగా, టేస్టీగా వస్తాయి appalu చేసేటప్పుడు. పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి వేరే గిన్నెలోకి తీసుకొని నార్మల్ వాటర్ వేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ చెయ్యికి అంటుకోకుండా ఉండే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు appalu ఒత్తడానికి appalu మిషన్ తీసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒత్తుకుంటే మన appalu రెడీ అయిపోతాయి. ఇట్లనే అన్ని appalu కూడా ఒత్తుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ appalu ఫ్రై చేయడం కోసం ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపోయినన్ని చెక్కలు ఈ appalu వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లిప్ చేస్తూ 2 సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై చేసుకుంటూనే ఇంకోవైపు కొంచెం కొంచెం పిండి తీసుకొని కలుపుకుంటుంటే మన appalu విరిగిపోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ ప్రాసెస్లోనే మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా మన టేస్టీ టేస్టీ మసాలా చెక్కలు చాలా రోజులు నిల్వ ఉండే tea time snack recipe crispy appalu మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతాయి మీరు ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేస్తే. థర్డ్ రెసిపీ సకినాలు, కారం సకినాలు. సకినాలు చేసుకోకుండా ఎలా ఉంటాం? పండగ అంటేనే సకినాలు, పిండి వంటలు. ఇక ఈ సకినాలు క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా వస్తాయి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందు రోజు కంట్రోల్ బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదా, 12 గంటలు 2 కేజీల బియ్యం ముందు రోజు నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే బాగా కడిగి కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత మిల్లుకిచ్చి పిండి పట్టించుకోవాలి. ఈ బియ్యం పిండి తడి పొడిలాడుతూ ఉంటుంది. ముద్ద చేస్తే ముద్ద అవుతుంది, పొడి చేస్తే పొడి అవుతుంది. ఇక ఈ పిండిలోనే ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. సకినాల్లో టేస్టే నువ్వులతోనే వస్తుంది. 2 కేజీల బియ్యపిండికి పావు కేజీ తెల్ల నువ్వులు వేసుకొని వాము 2 కేజీల బియ్యపిండికి 4 టేబుల్ స్పూన్ల వాము వేసుకోవాలి. నువ్వులు మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని పిండి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు కారం, ఒకవేళ కారం కాకుండా ఉప్పు సకినాలు చేసేటప్పుడు ఈ ప్లేస్లో కారం వేయవసరం లేదు. ఇప్పుడు కారం సకినాలు కాబట్టి 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను 2 కేజీల బియ్యపిండికి. 2 కేజీల బియ్యపిండికి 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటే మన కారం సకినాలు పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతాయి. బియ్యపిండి కలపడానికి వాటర్ కొలత ఏముండదు. వాటర్ పోసుకుంటూ ఈ పిండికి సరిపోయినంతగా మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా ఏమి ఉండదు సకినాల పిండి. సరిపడిన నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒకసారి సకినాలు చేయడానికి వస్తుందా రావట్లేదా అని చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 గంటలు నాననివ్వాలి. సకినాల పిండి ఎంత నానితే సకినాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఒక 2-3 గంటల తర్వాత ఇప్పుడు పిండి మనం కలిపేటప్పుడు కొంచెం జారుగా ఉంటుంది చూడండి, ఇప్పుడు గట్టిగా అయిపోతుంది. ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి వేరే గిన్నెలోకి తీసుకొని మిగిలిన దానిపైన మూత పెట్టేసి ఆరిపోకుండా ఉండనిచ్చేలాగా మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి ఇంకొంచెం లూజ్గా అయ్యే విధంగా సకినాలు పోయడానికి వీలుగా ఉండేటట్టు కలుపుకొని చేతి ఒకసారి బాగా కడిగి తడుపుకొని కాటన్ క్లాత్ పైన సకినాలు పోసుకోవాలి. ఇలా సకినాలు 2 లేదా 3 చుట్లు మీకు నచ్చినట్టుగా సైజులో ఇలా 2-3 చుట్లు చుట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎడ్జ్ కట్ చేసుకొని ఒకసారి క్లోజ్ చేసేయాలి. సకినాలు పోసుకున్న తర్వాత ఇలా నేను ఒక 3 చుట్లు పోసేసి ఎడ్జ్ కట్ చేశాను. ఇదే ప్రాసెస్లో పిండి అంతా కూడా సకినాలు పోసుకోవాలి.
ఇలా కారం సకినాలు కాకుండా ఉప్పు సకినాలు అయితే కారం ఒక్కటి స్కిప్ చేస్తే సేమ్ ప్రాసెస్లో ఉప్పు సకినాలు కూడా రెడీ, అంతే అండి, సేమ్ ప్రాసెస్. ఇక ఈ సకినాలు అన్నిటినీ కూడా ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టుకొని ఫ్లాట్గా ఉండే రేకు, ఇలా ప్లేట్ ఉంటుంది కదా, ఎడ్జెస్ క్లోజ్గా కాకుండా ఫ్లాట్గా ఉండే ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని క్లాత్ పట్టుకొని సకినాలు ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. లేదా అట్ల కాడకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని సకినాలు తీసుకొని ఒక దానిపైన ఒకటి 5 లేదా 6 సకినాలు పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఇవి తీసేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా తీసుకుంటే సరిపోతుంది. ఇక వీటన్నిటిని స్లోగా ఆయిల్లో వదిలేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక వీటన్నిటిని వాటంతట అవే విడిపోతాయి. ఇలా విడిపోయిన వాటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు సరిపోతుంది. ఇంతే, టేస్టీ టేస్టీగా ఉండే సకినాలు ఈజీ ప్రాసెస్లో ట్రై చేయొచ్చు. ఇదే ప్రాసెస్లో మిగతా అన్ని సకినాలు కూడా ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా, టేస్టీగా, పర్ఫెక్ట్గా కుదురుతాయి ఈ కారం సకినాలు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ పండగ ఒకసారి. మరి ఇన్ని హాట్ రెసిపీస్ చూశాక స్వీట్ అంటూ ఒకటి ఉండాలి కదా. ఈజీగా చేసుకునే రవ్వ లడ్డు, పాకం పట్టే అవసరం కూడా లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 2 కప్పుల బొంబాయి రవ్వ, దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. బొంబాయి రవ్వ వేసుకొని కాచి చల్లార్చిన పాలు 1 కప్పు పాలు పోసుకోవాలి. ఫస్ట్ ఈ రవ్వ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ సరిపోనట్టుగా గట్టిగా ఉంటే ఈ రవ్వ కన్సిస్టెన్సీ ఇంకొక అరకప్పు పాలు పోసుకొని ఈ రవ్వ అంతా కూడా బాగా కలుపుకొని కనీసం అరగంట 20 నుండి 30 నిమిషాల వరకు నాననివ్వాలి. ఈ రవ్వ మొత్తం కూడా మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ రవ్వ కూడా పర్ఫెక్ట్గా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి ఇందులో నుంచి పెద్ద సైజు రవ్వ ముద్దని తీసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ రవ్వ ముద్దని అప్ప షేప్లో కొంచెం మరీ పల్చగా కాకుండా చపాతీ ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకొని ప్యాన్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ కూడా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కన్నా కూడా ఈ రవ్వ లడ్డులో నెయ్యి వేసి ఫ్రై చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటాయి. 2 సైడ్స్ ఫ్లిప్ చేసి నెయ్యి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగతా మొత్తం పిండితోని ఇట్లా రవ్వ appalu చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ రవ్వ appalu కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ బరకగానే ఉంటుంది కదా, అలా బరకగా కన్సిస్టెన్సీ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి 1 కప్పు షుగర్ తీసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీ వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వలో వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేశాను. మీ దగ్గర అది లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార ఇంకా రవ్వ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ లడ్లు వేయడం కోసం డ్రై ఫ్రూట్స్ని కొంచెం నెయ్యిలో వేసుకొని ఈ సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ బాదం ఇంకా జీడిపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా నెయ్యితో సహా మొత్తం ఈ రవ్వ మిక్చర్లో వేసేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి అంతా కూడా రవ్వ మిక్చర్లో బాగా కలిసినట్టు కలుపుకొని కొంచెం కొంచెంగా ఈ రవ్వ మిక్చర్ని తీసుకుంటూ రవ్వ లడ్డు చుట్టుకోవాలి. అంతే, పాకం పట్టే అవసరం కూడా లేకుండా పర్ఫెక్ట్గా, ఈజీగా, టేస్టీగా, జ్యూసీగా కుదురుతాయి ఈ రవ్వ లడ్డు. ఫస్ట్ టైం ట్రై చేసినా ఇలా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి మీకు నచ్చిన రెసిపీస్ ట్రై చేయండి ఈ పండక్కి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ముందుగానే అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.